AkashvaniAdilabad 100.2 FM మనసు నిండా. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుంచైతే ఆ పంట చేతికొచ్చేదాకా చేయాల్సిన పనులు, పాటించవలసిన సాగు మెలకువల గురించి ఆయా రంగాల శాస్త్రవేత్తల, అధికారుల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు ఎవుసం. కార్యక్రమంలో ఎల్లా గొర్రెలు, మేకలలో వచ్చే వైరస్ వ్యాధులు నివారణ గురించి Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు వి సురేష్ ప్రసంగం వింటారు. వేరుశనగలో అధిక దిగుబడికి చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లు వినే ముందు వాతావరణ సూచన తెలుసుకుందాం. ఉమ్మడి Adilabad జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం 48 గాను, గాలి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఎక్కువ ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 14 డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమంలో ముందుగా లయిందాం గొర్రెలు, మేకలలో వచ్చే వైరస్ వ్యాధులు నివారణ గురించి Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు వి సురేష్ ప్రసంగాన్ని.
గొర్రెల్లో మేకల్లో వైరస్ వ్యాధులు అనేటువంటివి చాలా రకాల వ్యాధులు వస్తాయి. కానీ మన ప్రాంతంలో ఒక 5 రకాల వ్యాధులు అనేటువంటివి ఎక్కువగా మనకు వస్తుంటవి. ఈ 5 రకాల వ్యాధులలో చూసుకున్నట్లయితే, ఈ నామకరణం చూసినట్లయితే మనకు ముఖ్యంగా గాలికుంటు వ్యాధి అనేటువంటిది ఒకటి, రెండోది నీలి నాలుక వ్యాధి అనేటువంటిది, మూడవది మశూచి వ్యాధి అనేటువంటిది, అదేవిధంగా ఈ పారుడు వ్యాధి లేదా PPR వ్యాధి అంటుంటాము, ఇంకోటి కాలిపుండు వ్యాధి. ఈ 5 రకాల వ్యాధులు కూడా మన ప్రాంతంలో ఎక్కువగా వైరస్ వలన వచ్చే వ్యాధులు. ఇంకోటి రేబీస్ అనేటువంటిది కూడా ఉంటుంది, కానీ అది చాలా తక్కువగా కనిపిస్తుంటుంది. ఈ 5 రకాల వ్యాధులలో మనము చూసుకున్నట్లయితే గొర్రెల్లో మేకలలో కూడా ఈ వ్యాధులు అనేటువంటివి ఆర్థికంగా చాలా నష్టం కలుగజేస్తవి. ముఖ్యంగా మనము మొదటగా గాలికుంటు వ్యాధి చూసుకుందాం. గాలికుంటు వ్యాధి అంటే ఈ గాలి ద్వారా వైరస్ వ్యాప్తి చెంది ఈ గొర్రెలల్లో మేకలల్లో గర్భవిచ్ఛిత్తి కలగజేస్తుంది. ఎక్కువ శాతంగా గర్భవిచ్ఛిత్తులు ఈ గాలికుంటు వ్యాధి వలననే సంభవిస్తుంటవి. ఈ లక్షణాలు చూసుకున్నట్లయితే వీటిలలో జ్వరం రావడము, కాలి పుండ్లు కావడం అనేటువంటిది, నోట్లో పుండ్లు కావడము, అబార్షన్స్ అనేటువంటివి కావడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి లక్షణం. ఈ పాలిచ్చే మేకలు అదేవిధంగా గొర్రెలలో పాల దిగుబడి అనేటువంటిది కూడా తగ్గిపోయి పిల్లలు వీక్ కావడము, చనిపోవడం అనేటువంటిది మనము గమనిస్తుంటాం. ఈ గాలికుంటు వ్యాధి నివారణ అనేటువంటిది చేయాలంటే మనము ఈ గొర్రెల్లో మేకల్లో ప్రతి 6 నెలలకు ఒకసారి గాలికుంటు నివారణ టీకా అనేటువంటి దాన్ని మనము వేయవలసిన అవసరం ఉంటుంది. 6 నెలలకు ఒకసారి మనం వేసినట్లయితే ఈ గాలికుంటు వ్యాధి రాకుండా చూసుకోవచ్చు. పిల్లలలో ముఖ్యంగా మనము 3 నెలల పైబడిన పిల్లలకు, అదేవిధంగా ప్రతి జీవానికి కూడా మనము ఈ గాలికుంటు నివారణ టీకా వేసుకోవాలి. అదేవిధంగా మనము రెండవ వ్యాధి, ఈ వ్యాధి అనేటువంటిది నీలి నాలుక వ్యాధి. ఈ నీలి నాలుక వ్యాధి అనేటువంటిది గొర్రెలలో ఎక్కువగా వస్తుంది, మేకలలో తక్కువగా వస్తుంది. ఈ నీలి నాలుక వ్యాధి అనేటువంటిది వర్షాకాలం తర్వాత ఎప్పుడైతే ఈగలు దోమలు ఎక్కువగా ఉంటాయో వాటి వలన వ్యాప్తి చెందుతాయి కాబట్టి ఇది August, September, October, November, December మాసాలలో ఎక్కువగా వస్తుంటుంది. ఈ వ్యాధిలో లక్షణాలు చూసుకున్నట్లయితే నాలుక అనేటువంటిది నల్లగా మారిపోవడము, నోట్లో పొక్కులు రావడము, కాళ్ళల్లో పుండ్లు రావడము, అదేవిధంగా కుంటు పట్టడం అనేటువంటిది మనము గమనిస్తుంటాం. ఈ లక్షణాలు ఉన్నట్లయితే నీలి నాలుక వ్యాధిగా మనము నిర్ధారించుకొని మనము చికిత్సలు చేసుకోవాలి. గొర్రెలు మేకలలో ఈ వ్యాధి వలన చాలా గొర్రెలు మేకలు చనిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 20% గొర్రెలు మేకలు చనిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ గొర్రెల్లో మేకల్లో నీలి నాలుక వ్యాధి నివారణ అనేటువంటిది చేయాలంటే పాకని పరిశుభ్రంగా ఉంచడము, ఈ ఈగలు దోమలు లేకుండా చూసుకోవడం అనేటువంటిది చేయాలి. ఈ వ్యాధి నిరోధక టీకాలు అనేటువంటివి కూడా మనము వేయించుకోవాలి. ప్రతి 6 నెలలకు ఒకసారి నీలి నాలుక వ్యాధి నివారణ టీకా, బ్లూటంగ్ టీకా అంటుంటాం దీన్ని. ఈ టీకాని ప్రతి 6 నెలలకు ఒకసారి వేయించుకోవాలి. ముఖ్యంగా మనము వర్షాకాలానికంటే ముందు అంటే జూన్ జూలై మాసంలోనే ఈ టీకా వేయించుకున్నట్లయితే మనకు ఈగలు దోమలు ఎక్కువగా ఉన్న సమయానికి ఈ వ్యాధి వ్యాప్తి చెందకుండా మనము కాపాడుకోవచ్చు. ఈ విధంగా నీలి నాలుక వ్యాధిని మనము నివారించుకోవాలి. అదేవిధంగా మూడవ వ్యాధి చూసుకున్నట్లయితే మశూచి వ్యాధి. ఈ మశూచి వ్యాధి అనేటువంటిది దీన్ని మన ప్రాంతంలో బొబ్బ రోగం అంటుంటారు, అమ్మవారు అంటుంటారు. ఈ వ్యాధి అనేటువంటిది వైరస్ వలన వ్యాప్తి చెందుతుంది. ఒక గొర్రె కానీ మేక కానీ వస్తే మొత్తం మంద మొత్తము వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ మందలో దాదాపుగా మనకు 10% గొర్రెలు కానీ మేకలు కానీ చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా బరువు తగ్గిపోవడం జరుగుతుంది. వీటి లక్షణాలు చూసుకున్నట్లయితే దద్దులు రావడం ముఖ్యమైనటువంటి లక్షణము. దద్దులు రావడం, ముఖ్యంగా జ్వరము, దద్దులు, అదేవిధంగా వెయిట్ తగ్గిపోవడం, ఇవన్నీ లక్షణాలు కలిగి ఉంటాయి. మశూచి వ్యాధిలో లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ జ్వరము, అదేవిధంగా దద్దులు రావడము, వెయిట్ తగ్గిపోవడం అనేటువంటిది మనము చూస్తుంటాము. ఈ మశూచి వ్యాధి అనేటువంటి దానికి చికిత్స ఉండదు, నివారణ అనేటువంటిది చేసుకోవాలి. ముఖ్యంగా గొర్రెల్లో మేకల్లో ఎప్పుడైతే ఈ వేసవి కాలం ఎండలు మొదలవుతాయో ఈ మశూచి వ్యాధి అనేటువంటిది అప్పుడు ఎక్కువగా ప్రబలడం జరుగుతుంది. కాబట్టి మనము వింటర్ సీజన్లోనే వీటికి టీకా అనేటువంటిది వేయించుకోవాలి. ఈ మశూచి వ్యాధి నివారణ టీకా అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. గోట్ పాక్స్ వేరే, షీప్ పాక్స్ వేరే. కాబట్టి ఈ టీకాల్ని మనము ప్రతి గొర్రెకు మేకకు చెవు దగ్గర మనం టీకా వేయడం జరుగుతుంది. కొద్దిగా చెవు దగ్గర వేసినట్లయితే అది పొక్కు రావడం జరుగుతుంది. ఆ పొక్కు వచ్చిన తర్వాత మానిపోవడం జరుగుతుంది. ఈ విధంగా అది కొద్దిగా పొక్కుని కలగజేసి వ్యాధి నిరోధక శక్తిని పెంచడం జరుగుతుంది. కాబట్టి మశూచి వ్యాధి నిరోధక టీకాని ప్రతి సంవత్సరానికి ఒకసారి వేయించుకోవాలి. ఒకసారి వేస్తే సంవత్సరం వరకు మనకు గొర్రెల్లో మేకల్లో మశూచి వ్యాధి రాకుండా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా నాలుగో వ్యాధి పారుడు వ్యాధి. ఈ పారుడు వ్యాధి అనేటువంటిది మనం పీపీఆర్గా పేర్కొంటాము. ఈ వ్యాధి అనేటువంటిది వస్తే గొర్రెల్లో మేకల్లో దాదాపుగా 30 నుంచి 40% గొర్రెలు చనిపోవడం జరుగుతుంది. ఈ వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా విరేచనాలు బాగా కలుగజేస్తుంది. డీహైడ్రేషన్ అయిపోయి గొర్రెలు మేకలు చనిపోవడం జరుగుతుంది. ఇది ఎక్కువగా వేసవి కాలంలో వస్తుంది. వేసవి కాలం అంటే జనవరి నుంచి మే నెల వరకు కూడా ఎక్కువగా వస్తుంటుంది. ఈ వ్యాధి లక్షణాలలో పారుడు, అదేవిధంగా జ్వరము, అదేవిధంగా చీమిడి గారడం అనేటువంటి లక్షణాలు మనం చూస్తుంటాం. ఈ వ్యాధి వచ్చిన గొర్రెలు మేకలు అనేటువంటివి చాలా వరకు చనిపోతాయి. కాబట్టి మనము చికిత్స చేసినా కానీ వాటికి మనము ఆపలేం. కాబట్టి వీటికి నివారణ అనేటువంటిది చాలా ముఖ్యం. పీపీఆర్ వ్యాధి నిరోధించాలి అంటే ప్రతి సంవత్సరం కూడా గొర్రెలకు మేకలకు పీపీఆర్ వ్యాధి నిరోధక టీకా అనేటువంటిది వేయాలి. ఈ పీపీఆర్ వ్యాధి నిరోధక టీకా అనేటువంటిది ప్రతి గొర్రెకు మేకలకు సంవత్సరానికి ఒకసారి వేయాలి. పిల్లలకైతే మనము కొత్త పిల్లలు వచ్చినప్పుడు ప్రతి 6 నెలలకు ఒకసారి వీటిని వేస్తూ ఉండాలి. ఈ విధంగా మనము పీపీఆర్ వ్యాధిని నివారించుకోవాలి. అదేవిధంగా కాలిపుండు వ్యాధి. ఈ కాలిపుండు వ్యాధి అనేటువంటిది మిక్స్డ్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. బ్యాక్టీరియా, వైరస్ ఈ రెండు వలన వచ్చే వ్యాధి కాబట్టి కాలిపుండ్లు అనేటువంటివి వర్షాకాలంలో ఎక్కువగా వస్తవి.
ఈ వ్యాధి వచ్చినప్పుడు పుండ్లు అనేటువంటివి 6 నెలల వరకు మానకుండా ఉంటాయి. వీటి వల్ల జ్వరం వస్తుంది, అదేవిధంగా అబార్షన్స్ కూడా జరుగుతాయి. కాబట్టి కాలిపుండ్లు వ్యాధి రాకుండా మనం నివారించుకోవడానికి ఫార్మలిన్ అనేటువంటి మందుని మనం కాళ్ళల్లో డెక్కలల్లో రాయాలి. అదేవిధంగా మనకు వేప నూనె అనేటువంటి దాన్ని కూడా మనం కాళ్ళల్లో డెక్కలల్లో రాసినట్లయితే ఈ వ్యాధి రాకుండా చూసుకోవచ్చు. ఈ వచ్చిన వాటికి మనము ప్రతిరోజు కూడా యాంటీబయాటిక్స్ మందుల్ని, అదేవిధంగా పెయిన్ కిల్లర్ మందుల్ని వాడుకోవాలి. ఈ విధంగా మనకు ఈ 5 వ్యాధులు అనేటువంటివి వైరస్ వలన వస్తవి. ఈ వైరస్ వ్యాధులకు చికిత్స కంటే నివారణ ముఖ్యం కాబట్టి మనము ఈ 4 వ్యాధులకు టీకాలు వేయించుకోవాలి. ముఖ్యంగా 4 వ్యాధులు చూసుకున్నట్లయితే ఈ గాలికుంటు వ్యాధి, అదేవిధంగా మశూచి, పీపీఆర్, బ్లూటంగ్, ఈ 4 వ్యాధులకు టీకాలు క్రమం తప్పకుండా వేయించుకున్నట్లయితే ఈ వైరస్ వ్యాధుల్ని మనము అంటే రాకుండా చూసుకోవచ్చు.
ఇంతవరకు గొర్రెలు, మేకలలో వచ్చే వైరస్ వ్యాధులు నివారణ గురించి Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు వి సురేష్ ప్రసంగం విన్నారు. మీరు ట్యూన్ చేసి వింటున్నారు AKashvani Adilabad 100.2 FM మనసు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం కార్యక్రమాన్ని. కార్యక్రమంలో ఇప్పుడు విందాం వేరుశెనగలో అధిక దిగుబడికి చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో ముచ్చట ఇంటారు. వీరితో ముచ్చట పెట్టితారు జి జ్యోతి.
నమస్తే సార్.
నమస్కారం అండి.
చెప్పండి, ముందుగా వేరుశనగ పంటలో దిగుబడులు బాగా తగ్గుతున్నాయి. మరి ఇలా దిగుబడులు తగ్గడానికి ఉన్నటువంటి ప్రధాన కారణం ఏంటి?
ముఖ్యంగా మన రాష్ట్రంలో పండించే ఈ నూనె గింజల పంటల్లో వేరుశనగ అనేది చాలా ప్రధానమైన పంట. ఇది రాష్ట్రంలో 2 లక్షల హెక్టార్లలో సాగు చేస్తున్నారు. దీంట్లో దిగుబడి అన్నది ఇప్పటికీ తగ్గడానికి ప్రధాన కారణాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా రైతులు విత్తన శుద్ధి పాటించకపోవడం ఒకటి, అయితే విత్తన మోతాదు తగ్గించి వాడడం, విత్తనాలు తగ్గించి వాడడం వల్ల దాంట్లో లోపల పాపులేషన్ అన్నది తక్కువై దిగుబడులు తక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత పాత విత్తనము వాడకతో మొలక శాతం కూడా తగ్గుతుంది. పాత విత్తనాలనే మనం 2-3 సంవత్సరాల తరబడి ఇట్లా వాడినట్లయితే మొలక శాతం అన్నది తగ్గిపోవడం జరుగుతుంది.
అదే వాడు.
దీని ద్వారా ఈ మొక్కల సంఖ్య కూడా తగ్గిపోవడం జరుగుతుంది. అందువల్ల ఈ దిగుబడులు అనేవి తగ్గుతున్నాయి. అయితే దగ్గర దగ్గరగా నీటి తడులు ఇవ్వడం, తొందర తొందరనే ఎప్పుడు తడితున్నట్లయితే కూడా ఈ దిగుబడులు అనేది తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత కలుపు ఎక్కువగా ఉంటుంది. ఈ కలుపు యొక్క నివారణ సరిగ్గా చేయకపోవడం వల్ల ఈ దిగుబడులు తగ్గటానికి ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత ఈ ఆకుమచ్చ తెగులు, ఈ త్రుప్పు తెగులు నివారించకపోవడంతో ఈ పైరు యొక్క కాల పరిమితి కన్నా ముందుగానే ఆకు రాల్చడంతో ఈ గింజలు మంచిగా నిండక పూత సమయంలో కూడా మనం జిప్సం అనేది తప్పకుండా వాడాలి. ఈ మధ్యకాలంలో మనం జిప్సం కూడా తక్కువ వాడుతున్నాం, అసలు వాడడం లేదు రైతులు. అందువల్ల ఈ దిగుబడులు అనేది చాలా తగ్గిపోతున్నాయి.
అయితే వేరుశనగ పంట పండించడానికి కావాల్సిన ఉష్ణోగ్రత ఏంటి? నేలలు ఎలా ఉండాలి? నేల తయారీ ఎలా చేసుకోవాలి? ఆ పద్ధతులను గురించి వివరంగా చెప్పండి.
అయితే ఉష్ణోగ్రత చూసుకున్నట్లయితే మనకు వేరుశనగ ప్రధానంగా ఇది ఉష్ణ మండల పంట. దీని యొక్క శాఖీయ పెరుగుదలకు 27 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ సెంటీగ్రేడ్ ఉండాలి. దాని తర్వాత ప్రత్యుత్పత్తి మరియు కాయల పెరుగుదలకు మనకు 24 నుంచి 27 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్నట్లయితే మనకు ఈ అనుకూలంగా ఉంటుంది. అయితే నేలలో చూసుకున్నట్లయితే మనకు ఈ వేరుశనగ పంటకు నీరు త్వరగా ఇంకిపోయే ఇసుకతో కూడినటువంటి ఈ తేలికపాటి నేలలు, తర్వాత ఎర్ర నేలలు చాలా అనుకూలమైనవి. నేలలో మనము ఉదజని సూచిక ఈ pH value మనకు 6 నుంచి 8కి మించకుండా ఉన్నట్లయితే మనకు దిగుబడులు అనేది బాగా జరుగుతాయి. అయితే ఈ యొక్క నేల తయారీ చూసుకున్నట్లయితే మనము ఈ ట్రాక్టర్ ఎంబీ ప్లోతో బాగా లోతుగా దున్నిన తర్వాత ఒకసారి కల్టివేటర్తో మెత్తగా దుక్కు చేసుకోవాలి. దాని తర్వాత రోటోవేటర్తో కూడా నడిపించినట్లయితే మనకు ఈ నేల యొక్క తయారీ బాగా అయి మనకు జర్మినేషన్ కూడా ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఈ వేరుశనగ పంట కోసం అంటే పంట దిగుబడి ఎక్కువ కావాలనంటే వాడాల్సినటువంటి ఎరువులను గురించి వివరంగా చెప్పండి.
అయితే ఎరువుల విషయానికి వస్తే మనకు ఈ ఎకరానికి 4 నుంచి 5 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువును వేసి దాని తర్వాత కలియ దున్నుకోవాలి. ఈ ఎకరానికి 27 కిలోల యూరియా, 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, దాని తర్వాత 33 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఈ ఎరువులు వేసుకోవాలి. అయితే 18 కిలోల యూరియా, మొత్తం సింగిల్ ఫాస్ఫేట్ మరియు పొటాష్ ఎరువులని ఈ దుక్కులో వేసి బాగా కలియ దున్నుకోవాలి. మిగతా 9 కిలోల యూరియా పైపాటుగా మనకు ఈ పంట విత్తిన 30-35 రోజులకు వేయాలి. ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ను మనము ఫాస్ఫేట్ ఎరువులతో కలపకుండా ఆఖరి దుక్కిలో ప్రతి 3 పంటలకు తర్వాత మనం వేసుకోవాలి. దాని తర్వాత ఈ 200 కిలోల జిప్సంను పైరు పూత మరియు ఊడలు దిగే సమయంలో ఈ మొక్కల మొదల దగ్గర 5 సెంటీమీటర్ల లోతులో వేసి మట్టిని ఎగదోసుకోవాలి. ఈ జిప్సంలో కాల్షియం ఎక్కువగా ఉండి ఈ కాయలు బాగా ఊరటానికి మరియు గంధకం గింజల్లో నూనె శాతం పెరగటానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ జిప్సంను ఎకరానికి 200 కిలోల విధిగా మనం వేసుకున్నట్లయితే ఈ దిగుబడులు అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఈ వేరుశనగ పంటలో సూక్ష్మధాతు లోప నివారణ ఏ విధంగా చేస్తారు, దాని గురించి చెప్పండి.
అయితే ఈ సూక్ష్మధాతు లోపాలను చూసుకున్నట్లయితే మనకు ఈ జింక్ లోపం వల్ల పైరు యొక్క ఆకులు చిన్నవిగా మారి గుబురుగా కనిపించడం జరుగుతుంది. ఈ మొక్కలు పసుపు రంగుగా మారుతాయి. దీన్నే మనము లిటిల్ లీఫ్ అని కూడా అంటాం. ఈ లోపాన్ని సవరించడానికి మనము ఎకరానికి 400 గ్రాముల జింక్ సల్ఫేట్ను 200 లీటర్ల నీటిలో కలిపి వారం వ్యవధిలో 2 సార్లు పైరుపై పిచికారి చేసినట్లయితే మనకు ఈ జింక్ లోప నివారణని మనం నివారించుకోవచ్చు. దీని తర్వాత ఇనుము లోపం. ఈ ఇనుము లోపం వల్ల మనకు నల్లరేగడి నేలల్లో అధిక తేమ ఉన్నప్పుడు కనిపిస్తుంది. దీనివల్ల ఈ లేత ఆకులు పసుపచ్చగా తర్వాత తెల్లగా మారడం జరుగుతుంది. ఈ లోపాన్ని సవరించడానికి 1 కిలో అన్నభేది 200 గ్రాముల సిట్రిక్ ఆమ్లాన్ని ఈ 200 లీటర్లలో కలిపి వారం రోజుల్లో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ ఇనుము లోపం మనం నివారించుకోవచ్చు. దీని తర్వాత బోరాన్ లోపం. ఇది నీటి పారుదల కింద వేసే పంటకు అయితే ఇది ఎకరానికి 4 కిలోల బోరాక్స్ను మనం విత్తేటప్పుడే మనం వేసుకోవాలి. ఈ బోరాన్ గింజల అభివృద్ధికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ బోరాన్ను 25 ppm కన్నా తక్కువ ఉన్న నేలల్లో వాడవలసిన అవసరం ఉంది. ఈ బోరాన్ లోపం ఉన్నప్పుడు ఈ చివరి మొగ్గకు దెబ్బ తినడం జరుగుతుంది. అయితే ఈ కాయలు కూడా పగుళ్ళు ఏర్పడడం మనం గమనించవచ్చు. ఈ పంటలో లోపం గమనించినట్లయితే 0.1% అంటే మనకు 1 లీటర్కి 10 గ్రాముల బోరాక్స్ను కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బోరాన్ లోపాన్ని మనం సవరించుకోవచ్చు.
అయితే ఈ వేరుశనగ పంట కోసం నీటి యాజమాన్యం గురించి అట్లాగే కలుపు యాజమాన్యం గురించి చెప్పండి.
అయితే ఈ నీటి యాజమాన్య విషయానికి వస్తే మనకు వేరుశెనగ పంటకు మొత్తం నీటి యొక్క అవసరం 450 మిల్లీమీటర్ల నుంచి 600 మిల్లీమీటర్లు నీరు అవసరం ఉంటుంది. ఈ తేలిక నేలల్లో 6 నుంచి 8 తడులు ఇవ్వవలసి ఉంటుంది. విత్తే ముందు నేల బాగా తడిచేలా ఈ నీరు పెట్టి తగినంత పదును ఉన్నప్పుడే మనం విత్తనం వేసుకోవాలి. రెండవ తడిని విత్తిన తర్వాత మొలక వచ్చిన 20 నుంచి 25 రోజులకు మనము ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత తడులు 7 నుంచి 10 రోజుల వ్యవధిలో ఎడంలో ఉన్నట్టు మనము ఇవ్వాలి. చివరి తడి పంట కోతకు 4 నుంచి 8 రోజుల ముందు మనము ఇవ్వాలి. అయితే ఈ వర్షాధార పంటల్లో వర్షాలు లేనట్లయితే ఈ నీటి ఎద్దడి మొదలై 15 రోజులకు 2% యూరియా అంటే దానికి సుమారుగా 20 గ్రాములు 1 లీటర్ నీటికి ద్రావణాన్ని పిచికారీ చేసుకోవాలి. ఈ వర్షాభావ పరిస్థితులు కొనసాగినట్లయితే 10 రోజుల తర్వాత ఈ 2% యూరియాను మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఈ పైరులు ఊడలు దిగే దశ నుండి కాయలు ఊరే వరకు విత్తిన 45 నుంచి 50 రోజుల నుండి 85 నుంచి 90 రోజుల వరకు అయితే ఇది సున్నిత దశ. అందువల్ల ఈ దశలో నీరు సక్రమంగా తగు మోతాదులో మనం కట్టాల్సి ఉంటుంది. నీటిని ఈ తుంపర్లు స్ప్రింక్లర్ ద్వారా ఇచ్చినట్లయితే దాదాపు 20% నీరు ఆదాయి, అధిక దిగుబడి మరియు నాణ్యమైన కాయలు తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఈ కలుపు నివారణకి మనం వేరుశనగలో ముఖ్యంగా విత్తిన 48 గంటల్లో ఎకరానికి 0.8 లీటర్ల అలక్లోర్ లేదా ఇది లేకుంటే 1.3 నుంచి 1.5 లీటరు ఈ పెండిమెథాలిన్ 30%ను మనం 200 లీటర్లు కలిపి తడి నేలపై పిచికారి చేసినట్లయితే మనకు బాగా ఫలితం ఉంటుంది. అయితే విత్తిన 25 రోజుల లోపు పైరుపై ఈ ఇమాజితిపిర్ అనేది 300 మిల్లీలీటర్లు లేదా క్విజలోపాప్ ఇథైల్ అన్నది ఈ 400 మిల్లీలీటర్లు, ఇవన్నిటిని 200 లీటర్లో నీటిలో కలిపి మనం పిచికారి చేసుకున్నట్లయితే మనము కలుపు లేకుండా చూసుకోవచ్చు. అయితే ఈ పూర్తి స్థాయిలో కలుపు తీయాలి. ఈ గుంటుకను నడిపి కలుపు నివారించుకోవాలి. విత్తన 45 రోజుల వరకు కలుపును సమర్థవంతంగా మనము పంటలో తప్పకుండా అదుపు చేసుకోవాలి. అయితే సరైన సమయంలో కలుపు తీయకపోతే మనకు దిగుబడి అన్నది దాదాపుగా 40% కూడా తగ్గే అవకాశం ఉంది. అయితే వేరుశనగ విత్తే రైతులు ఇవన్నీ చెప్పిన విధంగా తగు సూచనలు పాటిస్తూ ఎప్పటికప్పుడు కలుపు యాజమాన్యం, తర్వాత ఈ సూక్ష్మధాతు లోపాల యొక్క నివారణ, తర్వాత ముఖ్యంగా పూత సమయంలో జిప్సంను విధిగా వాడినట్లయితే మనకు ఎలాంటి దిగుబడుల్లో తేడా లేకుండా మంచి దిగుబడులు రావటానికి ఆస్కారం ఉంటుంది. అయితే తెగుళ్ళ విషయానికి వస్తే మనం ఈ వేరుశనగ మనకు వేరుకుళ్ళు మరియు మొదలు కుళ్ళు తెగులు రావటానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని మనము విత్తన శుద్ధితో నివారించుకోవాలి. ఈ మొదలు కుళ్ళు ఆశించిన పొలంలో మొక్కల పీకి మనము కాల్చివేయాలి. తర్వాత 2 గ్రాముల 1 లీటర్ నీటికి మ్యాంకోజెబ్ కలిపి మొక్కల మొదలను మనం బాగా తడపాలి. దాని తర్వాత మొవ్వుకుళ్ళు తెగులు నివారణకి కిలో విత్తనానికి 2 మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ మందుతో మనకు విత్తన శుద్ధి చేసిన తర్వాత 1 గ్రాము టెబుకొనజోల్ పొడి మందుతో కూడా విత్తన శుద్ధి చేసి తర్వాత విత్తుకోవాలి. ఈ వేరుశనగతో సజ్జ పంటను 7:1 నిష్పత్తిలో అంతర పంటగా వేసుకోవాలి. ఈ విత్తన 20 రోజుల తర్వాత ఈ తామర పురుగుల వ్యాప్తిని కూడా అరికట్టడానికి ఈ మోనోక్రోటోఫాస్ 820 మిల్లీలీటర్లు లేదా ఇది లేకుంటే డైమిథోయేట్ 400 మిల్లీలీటర్లు, థయోమిక్తాగ్జామ్ అనే మందును 40 గ్రాములు లేదా ఎస్టమాప్రిడ్ 40 గ్రాములని 200 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ మొవ్వుకుళ్ళు తెగులను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దీని తర్వాత ఆకుమచ్చ మరియు తుప్పు తెగుల నివారణకి 1 లీటర్ నీటికి ఈ మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు లేదా కార్బన్డాజిమ్ 1 గ్రాము లేదా క్లోరోథలోనిల్ 400 గ్రాములు, ఇది లేకుంటే టెబ్యూకొనాజోల్ 200 మిల్లీలీటర్ల చొప్పున 200 లీటర్ల నీటిలో కలిపి మనం పైరుపై విత్తిన 45 రోజుల నుంచి 10-15 రోజుల వ్యవధిలో 2-3 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకుమచ్చ కానీ తుప్పు తెగులు నివారించడానికి ఆస్కారం ఉంటుంది.
చాలా మంచి విషయాలు చెప్పారు సార్. వేరుశనగలో అధిక దిగుబడుల కోసం పాటించవలసినటువంటి పద్ధతుల గురించి ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇంతవరకు వేరుశనగలో అధిక దిగుబడికి చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ డి మోహన్ దాస్తో జి జ్యోతి పెట్టిన ముచ్చట ఇన్నారు.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.